హలో లింగారెడ్డి బాగున్నారే? కాదు, మనం ఎంత కప్పిపుచ్చాలన్నా కూడా ఏమైంది ఆఖరికి చూసా? ఏమైందంటావే మీరా? తెలుగుదేశం వాళ్ళు పీర్లు కానీ ఎగిరించేట్టు కట్టి గుడ్డ కట్టి ఎగిరిచ్చారు చూసామట. వాళ్ళ అఫీషియల్ పేజీలోనే వేశారు. నేను అది చూసి నీకు ఫోన్ చేస్తున్నా, ఏందిరా స్వామి పరిస్థితి ఆడట్టున్నది ఏందని. చెమటలు పడతా ఉన్నాయి. ఆ వక్ఫ్ ల్యాండ్లు ఉన్నాయి చూడు, ఆ వక్ఫ్ ల్యాండ్ ఆ మన సాక్షి మీడియా ఆ సాక్షి ఆఫీస్ ఉండేది ఆ బంజారా హిల్స్లో మెయిన్ రోడ్డుకి ఎట్టొచ్చింది? ఏమన్నా కట్లు కొట్టి ఏమన్నా సంపాదించారా నాయన? ఎక్కడి నుంచి వచ్చిందని ఏందని అదంతా కూడా ఇప్పుడు వీళ్ళు బయటికి తీసి ఆయన అంతా రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలిసేట్టుగా ఆయన ఇట్టుగిని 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 అని చెప్పి చెప్తారా. అప్పుడేమో పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్న ఏమో కింద పనులు చేస్తూ ఉండే. అదేమి డైరెక్ట్గా మన అన్న కొట్టేసింది ఏం కాదురా స్వామి, అది ఇంకొక ఆయన ఉండాడులే, జుల్ఫీ అబ్దుల్లా అనే అబ్దుల్లా రౌడ్జీ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఆయన చెప్పుతా ఓయ్ తొందరపడగాక పోయ్, ఏం అవలే అట్ట నువ్వేదో అడిగినావో అన్నకు దగ్గర అని చెప్పి మన ఇద్దరం మాట్లాడ అవలేక మళ్ళీ ఏం తొందర ఎందుకు ఓయ్. ఆ జుల్ఫీ జుల్ఫీ అబ్దుల్లా రౌడ్జీ అని ఆయన ఆయన కబ్జానే చేశాడు. ఆయనేమి కట్లు కొట్టి చంపాయిలా, ఆయన కబ్జా చేసి ఆయన కానించి అప్పుడు అన్న రాజన్న ముఖ్యమంత్రిగా ఉంటే రాజశేఖర రెడ్డి అన్న అప్పుడు ఈయన బెదిరించాడు. ఎవరిని? ఆయన్నో ఆయన బెదిరించి తులమో పొలమో ఇచ్చి ఆయన రాయించుకున్నాడు. ఇప్పుడు సాక్షి బంజారా హిల్స్లో ఉండే సాక్షి ఆఫీస్ అంతా కూడా ఈ ఈ ల్యాండ్లే, ఆ సవరణ బిల్లు అయ్యి అన్న దాన్ని చెప్తా ఉండు ఉండు ఆ విధంగా చేస్తున్నారు. ఆ విధంగా చేశాడు, తులమ పొలమో ఇచ్చినాడు, ఈయన పేరు మీదకి రాయించుకొని సాక్షి మీడియా పెట్టినాడు. బా చెప్తా ఉండరా, ఆయన ఎవరో చెప్తా ఉండరా, ఎందుకు అంత తొందర పోయి. మళ్ళీ ఏం చేశాడు అన్న అధికారంలోకి వచ్చాక, అన్న అన్న అధికారంలోకి వచ్చాడు. సరే పదేళ్ళ పాటు పదేళ్ళు అయిపోయింది, మనమేమో ఈ స్థలాన్ని తులమ పొలమో ఇచ్చి దొబ్బినాం కదా, ఈయన అడ్వైజర్గా పెట్టుకుందామని అడ్వైజర్గా పెట్టుకున్నాడు. నేను అడ్వైజర్గా పెట్టుకొని ఆ గల్ఫ్ కంట్రీలు అన్నీ ఉంటాయి, వాటికన్నిటికీ అక్కడి నుంచి సేకరణ అంట భూకరణ అంట అటు రకరకాలుగా మళ్ళీ ఈ అడ్వైజర్లు ఏందో ఈ కథ ఏందో అంటే మిల్లెట్ ఉన్నాడు కదా, మిల్లెట్ మాదిరినే సరే మిల్లెట్ అంటే లోకల్గా ఉంటాడు, ఈయనంటే బయట దేశాల్లో అన్నీ కూడా అందులోనూ ఇది కదా, అందుకని పెట్టుకున్నాడు. ఆ పెట్టుకొని అందులోనూ ఈ బాగా ఫుల్ ఫుల్ క్యాష్, బాగా ఫుల్ క్యాష్, దుబాయ్లో వ్యాపారాలు కూడా ఉన్నాయి ఈ మనిషికి. ఆ వక్ఫ్ ల్యాండ్ అంటే ఒరే వాళ్ళు ఎట్ట కొట్టారో మనకేం తెలుసు, ఆయన ఎట్ట కొట్టాడంటే ఇప్పుడు మనల్ని ఎట్ట కొట్టాడనేది మనకు తెలుసు, ఆయన ఎట్ట కొట్టాడనేది మనకేం తెలుసురా స్వామి, మనకు తెలియదు కదా.
అందులో ఆయన ఇప్పుడు ఇప్పుడు నాగార్జున ఉన్నాడు కదా, సినిమా హీరో నాగార్జున ఉండే, ఎవరో ఫోన్ చేస్తారా కట్ చేసి. నాగార్జున ఉన్నాడు కదా, నాగార్జున చిన్న కొడుకు అఖిల్ ఉండలా, అఖిల్ చేసుకోబోయే మామ అనుకో. ఇప్పుడు అఖిల్ కూతురు, ఇప్పుడు అఖిల్కు మామ అవుతాడో ఈయన కూతుర్నే అఖిల్ అఖిల్ చేసుకుంటాంది ఇప్పుడు కళ్యాణం. వారే ఇంకా సరే ఆయన ముస్లిం అంటే ఇంకా వారే మనకెందుకు అవన్నీ, మనకు ఆయన వరకు చెప్దాం, మనకు వాళ్ళు ఎట్టో వాళ్ళ కుటుంబ విషయాలు మనకేం తెలుసు. వాయ్ ఏం ముస్లిమ్స్ అయితే పెళ్లి చేసుకో అవన్నీ మనకి ఎందుకురా స్వామి నైనా, మనం ఏ అత్తిపడగారే ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడవాయి. ఇప్పుడు అందులోనూ ఇంకా ల్యాంకో హిల్స్లో సగం మింగా సగం దొబ్బినాడు నైనా. ఆ ల్యాంకో హిల్స్ కూడా ఆ ఉల్ఫ్ అయ్యింది, ఆ వక్ఫ్ ల్యాండ్లే అవి కూడా ల్యాంకో హిల్స్ కూడా వక్ఫ్ ల్యాండ్లే, IT అయిపోయింది ఐటీఐఆర్ ప్రాజెక్ట్ ఏందో దాంట్లో కూడా ఉన్నదంట, అది కూడా ఈ వక్ఫ్ ల్యాండే, అది కూడా వక్ఫ్ ల్యాండ్లోనే ఉన్నది. ఇన్ని ఉంటే కబ్జా చేసినట్టుయా. ఇప్పుడు ఇంకా నిన్న పార్లమెంట్లో ఆయన లేచి మాట్లాడినాడు కదా నాయనా, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎందుకు మాట్లాడ్డా లేచా, ఇవన్నీ దొబ్బినట్టు ఎన్ని బయటకు వచ్చాయి వచ్చాయి అనుకుంటా ఉన్నాము. ఏ తెలుగుదేశం వాళ్ళేమో వాళ్ళు అఫీషియల్ కానీ వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్స్లో అన్నింటిలో వేసినారు బే. అది ఫైనల్గా ఎట్ట ల్యాంకో హిల్స్ మాట. ఆ ల్యాంకో హిల్స్ అనేది, ఆ ల్యాంకో హిల్స్ భూమి అనేది ఆ ల్యాండ్ అది వక్ఫ్ ల్యాండ్లో ఉండదని బ్లాక్మెయిల్ చేసి దొబ్బినాడు అన్న. ఊరికే గడ కాదు, ఏం మనోడిదేం మామూలు తెలివా అంటే పెద్ద ఆయన ఉన్నప్పుడు మరి అంత తెలివి ఉన్నింది, మరి ఇప్పుడు ఎందుకో అంత తక్కువైపోయింది అనేది మా బాధ కూడా. సరే ఇదిరా పరిస్థితి. ఇప్పుడు మనం ఇన్ని అక్రమాలు ఏడన్నా ఏంది నైనా కాపీ అంగడన్నా పెట్టుకున్నాం, మెట్టు తీసుకొని కొడతారు. ఏడుండదు రంగా స్వామి సాక్షి కాడు, నువ్వేంది కాపీ అంగడి పెట్టుకునేది? అసలే ఆవగింజంత లేకుండా యొక్క బిల్డింగ్ ఆయన అంతా గోడలు కట్టి ఉంటే ఇంక నువ్వు ఇంక నువ్వు ఏడ కాపీ అంగడి పెట్టుకుంటావు? నువ్వు కాపీ అంగడి పెట్టుకుంటే బాగానే జరుగుతుంది, నేనేం కాదనలా. ఆడ తావు ఉంటే కదూ తన్ని బయట దోస్తారు. ఆడికైనా పోయి ఇప్పుడు ఇటుకిన అటుకిన అవన్నీ కుదరదులే, కుదరదు. నువ్వు ఆడనే సీని షట్లలో పని చేసుకోరా స్వామి, ఏమన్నా ఆడేమన్నా అప్డేట్లు ఉంటే నాకు చెప్తా ఉండు, ఏడేమన్నా ఉంటే నేను నీకు చెప్తా ఉంటా. అద్దే అద్దే నేను చెప్తాంది, ఇంత జరుగుతుందనే ఇదంతా. ఆ వక్ఫ్ బిల్లుని ఎందుకైతే మనోడు వ్యతిరేకించింది ఇప్పుడు అర్థమవుతుందిరా. మిథున్ రెడ్డి లేచి లేచి మాట్లాడా ఎందుకని అయినా, ఇందుకే ఇన్ని మింగినాము మన బతికి ఆడ బయటకు వచ్చాదని ఇప్పుడు వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు బయటికి తీశారు. ఇంక ఏడ వచ్చారో అర్థం కావడం లే. నువ్వేమో ఉండే కాడ భద్రంగానే ఉండే ఆ బతాయి ఇప్పుడు ఏందో బాగా ఎండాకాలం కానీ నీళ్ళు ఎట్టొచ్చినాయో ఏమో, ఒకరోజు జాగ్రత్తగా చూసుకో తోటల్లో లింగారెడ్డి. సరే మరి మంచిది, ఉంటా మరి. సరే సరే మరి.
ఒరే ఈడేమో నా దగ్గర అంతా సమాచారం లాగినాడు, మరి ఈడు తెలిసి తీసుకున్నాడా తెలియక తీసుకున్నాడా, ఈడు ఊరికి చెప్పాలని తీసుకున్నాడు ఏమో, మరి నాకైతే లింగారెడ్డితో డౌట్గానే ఉండదురా. సరే ఎట్నో జరగని అయిపోయింది పా.